పాత కుండను కొత్త కుండలాగా ఈ విధంగా మార్చుకోండి. దానికోసం ఒక టబ్బు తీసుకొని అందులో కుండ పెట్టేసుకొని కుండ నిండా టబ్బు నిండా వాటర్ పోసుకోవాలి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మీకు టైం ఉంటే టూ డేస్ లేదంటే ఒక రోజంతా ఇలా వాటర్లో నానపెట్టుకోవాలి. నేను టూ డేస్ తర్వాత ఇలా కుండను శుభ్రంగా కడుగుతున్నాను. ఆ వాటర్ అంతా తీసేసి ఇంకొక టూ స్పూన్స్ ఉప్పు వేసుకొని లోపల బయట అంతా ఈ విధంగా రుద్దుకోవాలి. కుండను కడగటానికి ఎటువంటి సోప్ కానీ పీస్ కానీ వాడకూడదు. ఇలా ఉప్పుతోటి కడగడం వల్ల కుండకు పట్టిన దుమ్ము ధూళి అదంతా పోతుంది. ఉప్పుతో కడగడం వల్ల కుండకుండే ఆ రంధ్రాలన్నీ ఓపెన్ అవుతాయి. దీని ద్వారా కుండలో నీళ్లు పోసినప్పుడు చల్లగా ఉంటాయి. ఇలా మంచి నీళ్లు పోసుకొని ఒకటికి రెండు మూడు సార్లు కడగాలి. పాత కుండ అనే కాదు, మీరు కొత్త కుండ తెచ్చిన ఈ విధంగా నీళ్ళల్లో నానపెట్టుకొనే వాడుకోవాలి. అప్పుడే మట్టి వాసన రాకుండా బాగుంటుంది. కుండని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక తాగే నీళ్లు పోసుకొని పెట్టుకుంటే చాలా చల్లగా ఉంటాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.